కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం చెందిన టీడీపీ సీనియర్ నాయకులు, అంబాజీపేట మండలం మాజీ ఎంపీపీ దాసరి వీర వెంకట సత్యనారాయణ అయితే ప్రస్తుతం మనతో ఉన్నారు. అయితే మన మొన్న జరిగిన ఎలక్షన్ రెండు రోజుల ముందు కూడా పి గన్నవరానికి కో కన్వీనర్ కూడా ఆయన నియమించినట్టు కూడా తెలిసింది. అయితే టీడీపీ పార్టీ ఏ విధంగా అతను గుర్తించిందనేది ఆయన అడిగి ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, కో కన్వీనర్గా మిమ్మల్ని టీడీపీ నియమించిన తర్వాత మీరు ఎలా ఫీల్ అయ్యారు?
చాలా ఆనందంగా అనిపించిందండి. నలభై సుమారు నలభై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో నేను కష్టపడ్డ కష్టానికి గుర్తించి మా అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు, మా రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, హరీష్ గారు, అనంతకుమార్ గారు అందరూ కలిసి నాకు ఈ ఈ కోకెన్నర్ రావడానికి కృషి చేసినందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను పంతొమ్మిది వందల ఎనభై రెండులో అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడు అప్పుడు నాకు పద్దెనిమిది సంవత్సరాలు. ఆ పద్దెనిమిది సంవత్సరాల వయసులో నేను ఆయన అభిమానిగా పార్టీ సభ్యత్వం తీసుకున్నాను తప్పించి నాకు రాజకీయాలు మా కుటుంబం కానీ మేము కానీ అంతకుముందు రాజకీయాల్లో లేము. అభిమానిగా తీసుకుని అలాగే కంటిన్యూ అవుతూ రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై ఐదులో గ్రామ కమిటీ ఉపాధ్యక్షుడిగా స్టార్ట్ చేయి అలాగా అనేక పదవులు మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఇంతకాలానికి ఈ నగరం నియోజకవర్గం ఉన్నప్పుడు కానీ, అదేవిధంగా పి గన్నవరం నియోజకవర్గం వచ్చిన తర్వాత కానీ ఒక బీసీకి అవకాశం కల్పించిన మా అధినాయకులకి సర్వదా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ చూస్తూ ఉంటే ఇక్కడ ప్రధానంగా పి గన్నవరం నియోజకవర్గంలో ఎస్సీ ఓటింగ్ కీలకంగా ఉంది, అదేవిధంగా ఓసీ కూడా కీలకంగా ఉంది. కానీ ఇక్కడ శెట్టిబలిజ సామాజిక ఓట్లే ఏ పార్టీ కూడా ప్లస్గా మారే అవకాశాలు ఉన్నాయి. అలాంటి శెట్టిబలిజ సామాజికానికి చెందిన మిమ్మల్ని అది గుర్తు పెట్టుకుని ఈ పదవి ఇచ్చారంటారా, లేదా మీ పార్టీ కష్టపడిన దానికి ఇచ్చారంటారా?
అది రెండు ఉన్నాయండి. ఒకటి, పార్టీలో ఎప్పటి నుంచో పనిచేస్తున్న అంకిత భావంతో ఏ బాధ్యత అప్పచెప్పినా కానీ నేను క్లస్టర్ ఇన్ఛార్జిగా కూడా వర్క్ చేశాను. గత మూడు సంవత్సరాలుగా క్లస్టర్ ఇన్ఛార్జిగా వర్క్ చేశాను. జిల్లా శెట్టిబలిజ సాధికార కన్వీనర్గా వర్క్ చేశాను. అనేక మీటింగులు పెట్టాం. శెట్టిబలిజల్ని తెలుగుదేశం పార్టీలోకి ఎక్కువగా ఆకర్షించడానికి మనం కృషి చేశాం. మా కన్వీనర్గా స్టేట్ కన్వీనర్గా ఉన్న కుడిపూడి సత్యబాబు గారి ఆధ్వర్యంలో, ఇక్కడ రెడ్డి సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేయడం చేసాం. ఆ రకంగా ఒకటి. రెండోది, మన పార్టీలో ఎప్పటి నుంచో వేరే పార్టీకి ముఖం కూడా చూడకుండా పార్టీకి అంకిత భావంతో పనిచేయడం ఒకటి, రెండు దృష్టిలో పెట్టుకునే ఇచ్చారని నేను భావిస్తున్నాను. ఓ పకంగా ఈ శెట్టిబల్జీలకి అవకాశం కల్పించాలనేది పార్టీ ఉద్దేశంగా కూడా భావించి నాకు ఈ కో కన్వీనర్గా ఇచ్చారని నేను భావిస్తూ ఉన్నాను.
కో కన్వీనర్గా మీరు నియమితులైన తర్వాత నియోజకవర్గంలో ఎక్కడా కూడా కనీసం చిన్న సంబరాలు కానీ సన్మాన కార్యక్రమానికి మీకు ఎందుకు జరగలేదు అనుకుంటున్నారు?
అంటే మీకు ఎలా అయిందంటే, ఆ రోజు అనౌన్స్ చేసిన రోజుని నేను ఒరిజినల్గా పత్తిపాడు అబ్జర్వర్గా కూడా పదిహేను రోజుల నుంచి పనిచేస్తున్నాను. నేను ఒక రోజు అక్కడ, ఒక రోజు ఇక్కడ, ఇక్కడ ఎలక్షన్ చూసుకోవడం, అక్కడ ఎలక్షన్ చూసుకోవడం. కరెక్ట్గా నాకు అనౌన్స్ చేసిన రోజున కూడా నేను పత్తిపాడులో ఉన్నానండి. పత్తిపాడులో ఉంటే నేను ఆ రోజు సాయంత్రం వచ్చినప్పుడు ఒక పక్కన ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ కూడా మా ఇంటి దగ్గర ఇంచుమించుగా మూడు వందల మంది పోగుపడి నన్ను రోడ్డు మీద నుంచే నన్ను ఊరేగింపుగా ఇంటికి తీసుకురావడం జరిగింది. చాలా హడావుడి కూడా చేశారు ఇక్కడ. అయినప్పుడు నేను వారించాను, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది, ఈ టైంలో మనం ఇది ఏం చేయకూడదు అనేది వారించడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళు వినకుండా ఆ రోజుని చాలా హడావుడి చేయడం కూడా జరిగింది. సంబరాలు చేయకపోవడం లేదు, వాట్సాప్లో కూడా చాలా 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 పోస్టింగ్స్ వచ్చినాయి. కాకపోతే ఏంటంటే ఈ ఎలక్షన్లో కొంత అది రెండు రోజుల ముందే ఇవ్వడం, ఒక విధంగా చెప్పాలంటే ఈ కమిటీ వేయడం కూడా వేళ ఓ రకంగా బీసీలు అందరూ కూడా పార్టీకి రావడానికి ఎక్కువ ఇంకా ఎక్కువగా వాళ్ళు హ్యాపీ ఫీల్ అవడానికి అవకాశం కూడా కలిగిందని నేను భావిస్తూ ఉన్నాను.
చూస్తూ ఉంటే పార్టీలో ఉన్న గ్రూప్ రాజకీయాలు మీ టీడీపీ పార్టీలో పీ గన్నవరంలో ఉన్న గ్రూప్ రాజకీయాలు కూడా ఎక్కడా లేవు. అలా గ్రూప్ రాజకీయాలకి కారణం ఏమిటంటారు?
గ్రూప్ రాజకీయాలు అంటే ఎలా ఉంటుందంటే అండి, గతంలో కాంగ్రెస్ సంస్కృతి ఉండేది. వంద సంవత్సరాల కాంగ్రెస్ పార్టీలో ఆ గ్రూప్ రాజకీయాలు ఉండేవి. ఇప్పుడు కూడా మాది కూడా నలభై ఒకటి నలభై రెండు సంవత్సరాలు అడుగు పెడుతుంది కాబట్టి ఉంటాయి, అక్కడక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి. అవన్నీ కూడా సర్దుమణిగితే సర్దుమణిగితే ఇప్పుడు వేసిన కమిటీ ఏదైతే ఉందో అది ఒక చాలా బ్యాలెన్స్డ్గా ఉంది బ్యాలెన్స్డ్గా ఉంది. కో కన్వీనర్గా నామన్ రాంబాబుని వేశారు, కో కన్వీనర్లుగా మమ్మల్ని ఇద్దరిని మోకాన సార్ గారిని నన్ను వేయడం, సభ్యులుగా మూ నాలుగు మండల పార్టీ ప్రెసిడెంట్ని వేయడం, ఇది ఒక రకంగా మంచి విధంగా చాలా హ్యాపీగా ఉంది. కాబట్టి ఇప్పటి నుంచి దీన్ని తీసుకెళ్ళాలి, ముందుకు తీసుకెళ్ళాలి, పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. రేపు పొద్దున్న ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఈ ప్రజలకు అందేలాగా మనం కృషి చేయవలసిన అవసరం ఉంది. ఒకటి ఒకటి మాత్రం చెప్తాను, మీరు అన్నట్టు గత ఐదు సంవత్సరాలుగా రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎలక్షన్ తర్వాత ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ లేరు. ఇన్ఛార్జ్ లేకుండా ఈ పార్టీని అలా నడుపు రావడం జరిగింది అందరూని.
మధ్యలో కొన్ని రోజులు రెడ్డి అనంతకుమార్ గారు కొన్ని రోజులు కన్వీనర్గా, కో కన్వీనర్గా నామన్ రాంబాబు గారు వర్క్ చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ కొన్ని రోజులేమో హరీష్ గారు, నామన్ రాంబాబు గారు కో కన్వీనర్గా, హరీష్ గారు కన్వీనర్గా వర్క్ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఏంటంటే పూర్తి స్థాయిలో ఈ నియోజకవర్గం మీద దృష్టి పెట్టి కార్యక్రమం చేసింది తక్కువగా జరిగింది కాబట్టి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నమాట వాస్తవమే. అవన్నీ కూడా సర్దుమణిగి మొన్న ఎలక్షన్కి ఇంకా పూర్తి స్థాయిలో దాన్ని సర్దుబాటు చేయవలసిన అవసరం ఉంది. తప్పనిసరిగా కూడా సర్దుబాటు చేస్తాం. అందరం కలిసి పార్టీని ముందుకు తీసుకెళ్ళడం కోసం, పార్టీ బలోపేతం చేయడం కోసం రానున్న రోజుల్లో ఈ పార్టీని ఇంకా బలోపేతం చేయడానికి మా వంతు మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
యాక్చువల్గా ఇక పి గన్నవరం నియోజకవర్గంలో సీటు టీడీపీ కేటాయించిన తర్వాత ఏదైతే మహాసేన రాజేష్ గురించి కొన్ని ఇక యుద్ధాలు అవి జరిగి ఆయన తప్పించడమే జరిగింది. కానీ ఇక్కడ నియోజకవర్గ శ్రేణులు మాట్లాడుకున్న ఇద్దరు బడా నేతల వల్లే టీడీపీ పార్టీ నాశనం అవుతుంది పి గన్నవరం చెప్తూ ఉన్నారు. వాళ్ళకి ఏం చెప్తారు?
అది నేను కామెంట్ చేయను కానండి, ఒకటి మాత్రం చెప్పగలను, మహాసేన రాజేష్ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. కానీ అది ఏంటంటే ఆయన ఎవరికి తెలియని వ్యక్తి ఇక్కడ, కానీ ఆయన సోషల్ మీడియాలో అందరికీ తెలిసిన వ్యక్తి. అదే సోషల్ మీడియాలో ఆయన చేసిన కొన్ని తప్పులు ఆయన్ని ఎత్తి చూపించడం వల్ల అది ఆ సోషల్ మీడియాలో ఆయన ప్రజల్లో కొంచెం ఇది కొంచెం డౌన్ ఫాల్స్గా వెళ్ళిపోవడం జరిగింది. దానివల్ల అవన్నీ గమనించి పార్టీ మళ్ళీ సర్వే చేసుకుని పార్టీ ఆయన్ని ఆయన అంతటా ఆయన తప్పించుకో తప్పుకోవడం జరిగింది. తర్వాత ఎవరికి ఇవ్వాలని సీటు వచ్చినప్పుడు ఇది మళ్ళీ బీజేపీ, జనసేన, టీడీపీ అని మూడు రకాలుగా ఆలోచించినప్పుడు జనసేనకి ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా మేము అంకిత భావంతో ఇక్కడ వర్క్ చేసి బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఓసీలు కానీ అందరూ కూడా ఒక తాటి మీద వచ్చి ఈ జనసేన అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి, ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి అయిన గిడ్డి సత్యనారాయణ గారిని, అదేవిధంగా హరీష్ గంటి హరీష్ మాధవ్ గారు ఎంపీగా అందరూ కూడా కలిసి కష్టపడి నెగ్గించడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఆ రకంగానే ఈ రోజున ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మంచి మెజార్టీతో నెగ్గే అవకాశాలు కనపడుతున్నాయి.
ఫైనల్గా చెప్పండి, ఇక్కడ పి గన్నవరం నియోజకవర్గం గిడ్డి సత్యనారాయణ గారికి ఎలా ఉండబోతుంది? రేపు మీ కూటమి అధికారంలోకి రాబోతుంది? ఎందుకంటే ఒక పక్కన Jaganmohan Reddy why not one seventy five వాళ్ళ ముహూర్తం కూడా పెట్టుకున్నారు జూన్ తొమ్మిదిన, మేమే ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఓ పక్కనేమో ఎన్డీఏ మేము ప్రమాణ, అసలు ఏం చెప్పదలుచుకున్నారు ప్రజలు?
మీరు నేను ఎలక్షన్ చూశానండి దగ్గరగా, నేను ఫీల్డ్లో బాగా తిరిగాను, ఈ మండలం అంతా కూడా తిరగడం జరిగింది. అయితే విషయం ఏంటంటే సర్వేలు కానీ ఇంకోటి కానీ ఏం చెప్పినప్పటికీ కూడా ఇక్కడ ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి గిడ్డి సత్యనారాయణ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా రామారావు పదివేలు పై మెజార్టీతో నెగ్గుతారు కానీ తక్కువలో అసలు సమస్య లేదు.
కానీ అదే ఎంపీ అభ్యర్థి హరీష్ గారు ఉన్నారు. హరీష్ గారు అయితే ఇంకా ఎక్కువ మెజార్టీతో ఈ ఈ నియోజకవర్గంలోనే పాతిక ముప్పై వేలు మెజార్టీ, అలా క్రాష్ ఓటింగ్ కూడా కొంత జరిగిన మాట జరిగింది. ఆ రకంగా మీకు హరీష్ గారు కూడా మంచి మెజార్టీ నెగ్గుతారు. కాబట్టి ఏ ఏదేమైనప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రజలు ఒకటి కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈ వైసీపీ ప్రభుత్వం చేసిన ఇది ఏమీ లేదు, డెవలప్మెంట్ లేదు. ఏదో పదివేలు పదిహేను వేలు బటన్ నొక్కి డబ్బులు వేయడం తప్పించి ఏదైనా డెవలప్మెంట్ లేదనేది ఒకటి. రెండోది ఈ డెవలప్మెంటు అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు రెండు చేసే సత్తా ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుందని, ఈ రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని ప్రజలందరూ గమనించి మనకి దానికి సంకేతం ఏంటంటే ఎప్పుడూ కూడా కొన్ని కొంతమంది పెద్దలు వచ్చి ఓట్లు వేయని వాళ్ళు కూడా ఈసారి ఓట్లు వేశారంటే ఇంట్లోంచి బయటికి రాని వాళ్ళు ఎప్పుడు ఓట్లు వేయని వాళ్ళు కూడా ఈసారి ఓట్లు వేశారు. అదేవిధంగా ఎక్కడి నుంచో హైదరాబాద్ నుంచి కానీ బెంగళూరు నుంచి కానీ స్వచ్ఛందంగా వచ్చి ప్రజలు ఓట్లు వేశారంటే దానికి కారణం ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి అవసరం. భావి భారత భారత పౌరులందరూ కూడా బాగుండాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నా చంద్రబాబు నాయుడు గారు అయితేనే సమర్థుడని తెలిసి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఓట్లేశారు. తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రాబోతుంది, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కీలక పాత్ర పోషించబోతున్నారు. తప్పనిసరిగా ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుంది. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఈ ప్రభుత్వం చేసిన అరాచకాలు కానీ, అక్రమాలు కానీ, దోపిడీ కానీ ఇవన్నీ కూడా వల్ల ఈ రాష్ట్రం ఎంతో వెనకబడిపోయింది. దాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్ళాలంటే కూటమి అధికారంలో రావాలి. అక్కడ కూడా నా కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా వచ్చి అక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పడితే ఈ డబుల్ ఇంజిన్ సర్కార్గా ఈ రాష్ట్రం బాగుపడుతుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
చివరిగా కో కన్వీనర్గా పి గన్నవరం నియోజకవర్గం ఎటువంటి బాధ్యతలు చేపట్టబోతున్నారు?
కోకన్వీనర్గా నాకు అవకాశం ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి తప్పనిసరిగా ఈ పార్టీని, తెలుగుదేశం పార్టీని ఈ నియోజకవర్గంలో అన్ని వర్గాలకి అన్ని వర్గాలను కలుపుకుని పోతూ పార్టీని బలోపేతం చేయడానికి నా వంతు కృషి చేస్తాను. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ అని మనం భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాలు చేసామో అవన్నీ కూడా తూచా తప్పకుండా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి అందేలాగా చేస్తాం. గతంలో మేము నేను ఎంపీపీగా ఉన్నప్పుడు కార్పొరేషన్లో లోన్లు ఇచ్చాం, అనేక కార్పొరేషన్ లోన్లు ఇచ్చాం, లేకపోతే ఈ హౌసింగ్ లోన్స్ ఇచ్చాం, లేకపోతే అనేక రకాలుగా కార్యక్రమాలు అప్పుడు చేసాం. ఈ ఐదు సంవత్సరాల్లో మీకు ఎంపీపీలకు కానీ, లేకపోతే జడ్పీటీసీలకు కానీ, లేకపోతే సర్పంచ్లకు కానీ ఎవరికి కూడా నిధులు లేకుండా చేసేసి నిర్వీర్యం చేసిన గనుడు ఎవరైనా అవుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి. మీరు వైసీపీలో ఉన్న ఈ ఏదైతే ఎంపీలుగా ఎంపీపీలు కానీ జడ్పీటీసీలు కానీ లేకపోతే ఈ సర్పంచ్లు కానీ అడిగితే తెలుస్తుంది. మీకు గత మూడు సంవత్సరాలుగా సర్పంచ్లకు పడే ఫోర్టీన్త్ ఫైనాన్స్ కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ ఒక్క రూపాయి వాళ్ళకు ఉండకుండా ఇతను ఆ డబ్బులన్నీ కూడా డ్రా చేయడం జరిగింది. ఏ ఏ ఒక్క సర్పంచ్ కూడా ఒక రోడ్డు వేసిన విధంగా లేకుండా చేసిన గనుడు ఎవరైనా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. కాబట్టి తప్పనిసరిగా ఆయన్ని దించి చంద్రబాబు నాయుడు గారిని అధికారం చేపట్టేలాగా ప్రజలు సిద్ధ ఓట్లేశారు. తప్పనిసరిగా కూడా కూటమి మంచి మెజారిటీతో ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది.